Hi viewers, మన సమాజం ఎంత వరస్ట్గా ఉండేదానికి ఇది ఒక ఎగ్జాంపుల్. రాజకీయం అన్నది శవరాజకీయంగా మారితే ఎంత దుర్మార్గం ఉండేదానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో బాబోయ్ రోత గలీజ్ రాజకీయాలు నడుస్తున్నాయి. ఎస్పెషల్లీ వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి. ఇప్పుడు నారాయణరావు అనబడే ఒక వృద్ధుడు ఆ పసిబిడ్డను తీసుకెళ్ళి ఆ పిల్లకి ఇష్టం ఉందా లేదని పక్కన పెడతాం. Protection of children from sexual offences దాని కింద పద్దెనిమిది సంవత్సరాలు లోబడి ఉన్నోళ్ళు వాళ్ళకి ఇష్టం ఉండి కలిసిన, ఇష్టం లేకుండా కలిసిన ఆటోమేటిక్గా ఎవరైతే వాళ్ళతో కలిసారో వాళ్ళదే తప్పు. అలా ఇతను తప్పు. నిన్న ఆ వీడియో చూసినప్పుడు ఆ పిల్ల మా తాత అనటం, ఇద్దరు వచ్చామని చెప్పడం నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాధేస్తుంది. అయ్యో పాపం ఏంటి పసిపిల్ల ఎట్ అయిపోయిందని. వాడు రకంగా ఆ పిల్లని మొత్తం హిప్నటిజం చేసి పడేసుకున్నాడు, వాడికి తగ్గట్టుగా లోపరుచుకున్నాడు. ట్విస్ట్ ఏంటంటే పాపం ఆ పిల్లకి నాన్నలేడంట, వాళ్ళ అమ్మే చదివిస్తుంది. అందుకనే ఆ ఎస్సీ గురుకుల పాఠశాల మొత్తానికి స్కూల్లో జాయిన్ చేసింది. వీడు ఆ ఇంటి ఎదురుగానే ఉంటాడంట. అందుకని మాయ మాటలతో చిన్నపిల్ల కదా, ఆల్రెడీ తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మళ్ళీ మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారు, అలాగే చూస్తున్నాడు నా బిడ్డను అనుకుంది తప్ప వీడంత చెడు ఉద్దేశంతో కామంతో చెలరైపోతుందని చెప్పేసి ఈ పాప తల్లి అనుకోవాలి. ఇప్పుడు పోస్ట్ మార్టం అయిన తర్వాత బయటపడిన ఏందిరా అంటే, పోస్ట్ మార్టం ముందు బయటపడింది ఏందిరా అంటే అతను చనిపోయాడని కానీ ఎప్పుడో పోయాడని చెప్పేసి తాటిక సురేష తాటక సురేష వాళ్ళ పిల్లోడు అతను పోస్ట్ పెట్టాడు. మరలా అతను మరలా ఇందాక వచ్చి మా నాన్న అంత పిరికోడు కాదనో, లేదంటే మా ఈ చనిపోయినట్టు అతను పిరికోడు కాదనో అతను పాటు మరి కొంతమంది చెప్తున్నారు. ఏమని, ముందు ఎప్పుడో పోయాడు మా దృష్టిలో అని అన్నది వాళ్ళే, ఆత్మహత్య ఎలా చేసుకుంటాడు, పోలీసులు ఏదో చేశారు, మొత్తం డేటా బయట పెట్టాలి, సీసీటీవీలు మొత్తం బయట పెట్టాలి అంటుంది వీళ్ళే. తర్వాత ఆయన కూతురు ఎవరో ఒక ఆమె వచ్చారు. ఆమె వచ్చేసి చనిపోవడమే మా ఈయన చేసిన తప్పే, చనిపోవడం కరెక్ట్ అని అంటూనే మరలా న్యూస్ ఛానల్స్ని యూట్యూబ్ ఛానల్స్ని అనరాని మాటలు అనేస్తున్నారు. దీంతో బోల్డ్ డబ్బు సంపాదించుకున్నా సంపాదించుకోండి, ఇష్టరీతిని వీడియో ఇచ్చేసుకోండి, హ్యాపీ ఇప్పుడు అంతా ఎవరెవరు బాగోతారంటే మాకు తెలియదా అని వాళ్ళు ఏదో వాగుతున్నారు. ముందు అనేది వాళ్ళే, తర్వాత అనేది వాళ్ళే, మొత్తం వాళ్ళ ఇష్టం. ఏందిరా అంటే వాళ్ళకి ముందు ఒకటి అనిపించింది, తర్వాత ఇంకోటి అనిపించింది, మధ్యలో రాజకీయం చేరి వారిని ముందుకు తోసినప్పుడు ఇంకోటి అనిపించింది. అంతము వీడియోలో నేను చెప్తుంది ఏంటంటే, పోస్ట్ మార్టం చేసిన తర్వాత బాడీని ఎవరు తీసుకెళ్తారు ఏంటి అంటే ఒక్కళ్ళంటే ఒకళ్ళు కూడా రాల. భార్య, పిల్లలు, కూతురు, కొడుకు, మనవలు, మనవలు, బంధువులు ఎవరు కూడా మాకొద్దు అంటే మాకొద్దు అన్నారు. బాడీ ఇప్పుడు పోస్ట్ మార్టం చేసి ఆసుపత్రిలోనే ఉంది. పోస్ట్ మార్టం చేశాక భారీ ట్విస్ట్ ఏంటి అంటే, ఇతను చనిపోవటానికి ముందు ఒకలాగా రెస్పాండ్ అయ్యారు అంతా, చనిపోయిన తర్వాత ఒకలాగా రెస్పాండ్ అయ్యారు, పోస్ట్ మార్టం తర్వాత ఇంకోలాగా రెస్పాండ్ అవుతున్నారు. ఓవరాల్గా వచ్చేసి ఇప్పుడు సరికొత్తగా మానవతావాదులు పుట్టుకొస్తున్నారు. అసలు తప్పు చేశాడా లేదా తేలిందా?
ఆ పిల్లకి మీద వచ్చేసి వైద్య పరీక్ష నిర్వహించి ఆ పిల్ల మీద లైంగిక దాడి జరిగిందని తేల్చారు. ఓకే, అసలు ఏం జరిగింది ఏంటి తెలుసుకోలేకపోయారా? చిన్నపిల్లే ఈయన ఏదన్నా అలా చేసి ఉండొచ్చు కదని ఇంత ఘోరంగా కొంతమంది పోస్టులు పెడుతున్నారంటే తిట్టు తిట్టు తిట్టుకుంటూ చేసరికి మళ్ళీ పోస్టులు తీసేస్తున్నారు. ఇక్కడ కూడా నేనేమంటున్నానంటే వాళ్ళకి ఇష్టం ఉండి కలిసినా ఇష్టం లేకుండా కలిసిన పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళంటే అక్కడ ఏం జరిగినా మీదే తప్పు, గుర్తుంచుకోండి. అండ్ మరలా చెప్తున్నా, వయసు రీత్యా చనిపోయాడనో వయసు రీత్యా పట్టుబడ్డానో అసలు ఆలోచించకండి. మొన్న మధ్య చిన్న పిల్లలు చేసిన మర్డర్ల గురించి కూడా ఇదే చెప్పాను. అసలు వయసు చూడొద్దు, చేసిన నేరం చూడండి అని చెప్పాను కూకట్పల్లి కేసులో కూడా. సో ఈరోజు సింపుల్గా నేను చెప్పాల్సిన ఒకే ఒకటి, మన ఈ సమాజం ఎంత వరస్ట్గా ఉండిద్దంటే చనిపోవటానికి ముందు ఒక మాట మాట్లాడతారు, చనిపోయిన తర్వాత ఒక మాట మాట్లాడతారు, పోస్ట్ మార్టం అయ్యాక ఒక మాట మాట్లాడతారు, ఈలోపు రాజకీయం చొరబడ్డాక ఒక మాట మాట్లాడతారు, ఈలోపు మానవతావాదులు అంటే ఒక పక్క, హ్యూమన్ రైట్స్ అంటే ఒక పక్క, ఎన్జిఓలను ఒక పక్క, ఆ కులపుల ఒక పక్క, ఈ కులపుల పక్క. ఏమన్నా తెలుసు ఇప్పుడు దళితుడు కాబట్టి అతను చంపేశారు, వేరే కులపోడు అతను చంపేసేవాడా? దళితులు అంటే మీకు చులకనా? దళితులు కాబట్టి ఎన్కౌంటర్లు చేస్తారా? ఒరే మీరు మనుషులేనా అసలు? వాడు చచ్చినోడు చెప్పింది కూడా అదే కదరా, మేము ఎస్సీ మేము ఎస్సీలో అని చెప్తున్నాడు. అదే నిజమైన ఎస్సీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు గర్వంగా గొప్పగా బతుకుతున్నారు. ఏ రకంగా? అంబేద్కర్ మహానుభావుడు ఆయనతో మరి కొంతమంది రచించిన రాజ్యాంగం వల్ల రిజర్వేషన్ ఫలాలు పొందుతూ చక్కగా మంచి ఉద్యోగం చేస్తూ గొప్ప గౌరవంగా బతుకుతూ ఉన్నారు. ఈ కన్వర్టెడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే మతంలోకి మారిపోతారు, బట్ సర్టిఫికెట్లు హిందూ అని రాస్తారు. ఇక వీళ్ళు గొర్రెల్లాగా అవతల ఏది ఆడిస్తే ఆడుతూ ఉంటారు. నేను మరలా చెప్తున్నా, మీరు నిజమైన క్రైస్తవులైనా నిజమైన హిందువులైనా ఓవరాల్గా అసలైన ఎస్సీలు కనుక అయినట్టయితే మీ ఎస్సీల్లోని ఎంతమంది ఇప్పటికీ బాధపడుతున్నారు, భయపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు మీరు గ్రహించి అందరినీ చైతన్యం చేస్తారు. అలా కాని పక్షంలో ఆ రాజకీయ నాయకుడు, ఈ మత నాయకుడు, ఆ పాస్టర్ వీళ్ళు ఎలా చెప్తారో నమ్మేసి వాళ్ళు ఏ చెప్తే చెప్పుకుంటా పోతారు. ఇక మీరు ఎప్పుడు ఎదుగుతారు మీరే చెప్పండి. నా బాధ అంతా ఇదే, ఛానల్ పెట్టి నుంచి ఇదే చెప్తున్నా. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వీళ్ళల్లో ఉండే తారతమ్యాలు, ఎవరు ఎవరిని తక్కువగా చేసి మాట్లాడుతున్నారు ఇవన్నీ చూసి చూస్తున్నా. అందుకే మీలో చైతన్యం రావాలి. మీరు నమ్మే దేవుడు ఎవరైనా అల్లానా, జీసస్సా, రాముడా, ఎవరైనా మీది. బట్ మధ్యలో ఉన్నటువంటి మత పెద్దలతో మాత్రం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. వాడు దరిద్రుడు అన్నాడు, అసలు అనకూడదు. కానీ ఎంత డబ్బు ఇస్తారు అంత డబ్బు ఇవ్వండి, మీకు పరలోకంలో అంత మంచి జరిగిద్ది అంటాడు. వాడు అడుక్కోడున్నవాడు కూడా వీడికంత దరిద్రంగా ఉండటం బాబు, అంత వర్షం వాడు అడుక్కుంటాడు. ఒక ఆమంట అడుక్కునిద్దంట, ఒక ఆమె కూలి పని చేస్తుందంట, ఆమెకు వచ్చింది మొత్తం తీసుకొచ్చి చర్చికి ఇచ్చిద్దంట. వాడు మనిషి అన్నాడు, అన్నం తింటాడు కడుపుకి అసలు వాడు ఎదవ, వాడు ఎదవ, ఆ ఎదవడు మీకు తెలుసు కదా. అట్లాంటి ఎదవలు మళ్ళీ చెప్పేవాడికి గుంపులు గుంపులు జనాలు పోతూ ఉంటారు. ఎవరు జనాలు అంత అంటే ఎవరు చెప్పండి, మీరే చెప్పండి, ఎవరు వీళ్ళంతా? అందులో అత్యధికంగా ఎస్సీలు ఎందుకు ఉంటున్నారు? ఎస్సీగా ఉండి క్రైస్తవులుగా ఉన్నప్పుడు వాళ్ళు బీసీసీ కదా, మరి ఎందుకు ఏంటంటే అదేనండి, మీరు మీలో కొంతమంది ఎలా మారిపోయారంటే సొంత నిర్ణయాలు లేవు, ఎవరైతే చెప్తే అదే ఫాలో అవ్వాలి. ఇక్కడ కూడా ఈ నారాయణరావు మరణించడానికి ముందు, వీడియో వచ్చిన తర్వాత, వీడియో రాకముందు, పోలీసులు పట్టుకున్న తర్వాత, చనిపోయిన తర్వాత, పోస్ట్ మార్టం చేయడానికి ముందు, పోస్ట్ మార్టం చేయని తర్వాత ఎన్ని వర్షన్స్ మారాయో తెలుసు అసలు. నేనైతే ఈ మధ్యకాలంలో ఎంత దారుణంగా ఒక కేసు సంబంధించేసి ఇన్ని రకాల వర్షన్స్ ఈ జనంలో మారుతుంటే నేనైతే గమనించలే. సో ఫైనలీ ఆ బాడీని వాళ్ళ కులపోళ్ళు తీసుకెళ్తారా, వాళ్ళ బంధువులు తీసుకెళ్తారా, వాళ్ళ ఇంట్లో వాళ్ళే తీసుకెళ్తారా, లేదన్నప్పుడు ఇక పోలీసులే వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గర సంతకాలు తీసేసుకొని వాళ్ళే ఖననం చేయడమో దహనం చేయడమో చేస్తారంటారు. కింద కామెంట్లో తెలియచేయండి. బట్ ఆ పసిపాప ఎవరైతే ఉన్నారో తలుచుకుంటే నాకు గుండె తరుక్కుపోతుంది. తండ్రి లేడు, తల్లి ఒక్కతే, తాతలాగా దగ్గర తీసుకున్నాడు, దగ్గర తీసుకొని ప్రేమ పంచడం అని చెప్పేసి అనుకుంది, అతను చెప్పినట్టుగా చేసుకుంటూ పోయింది. కానీ దాని వెనుకున్న కామం గ్రహించలేకపోయింది. పిల్లలండి పాపం, వాళ్ళకి ఏం తెలుసండి, మీరు చెప్తే చేస్తారండి అనిపించిదిరా. చిన్నోళ్ళు పెద్దోళ్ళు మీరు ఎవరైనా సరే, కుర్రోళ్ళు ముసలోళ్ళు, మీకు అనిపించిదిరా. కామం ఉంటుంది, కామా నా తురాను నా సిగ్గు నా లజ్జ, ఆడలకైనా మగవాళ్ళకైనా కరెక్ట్ అండి, కాదనట్ల. కానీ గుట్టు చప్పుడు కాకుండా ఉన్నటువంటి దానిని కూడా ఈ రోజుల్లో బయట పెడుతున్నటువంటి రోజుల్లో ఏకంగా తోటల్లో ఆ రకం చేయటం అంటే అసలు ఎంత ఘోరం రాది. అలా చెప్పేసి ఇంట్లో చేయమని అనట్లేదురా బాబు. What I'm saying is, అసలు ఎంత ధైర్యం లేకపోతే ఆ రకం చేస్తారా ముసలోడు? అంటే ఈ పిచ్చి పిల్ల, ఈ పసిపిల్ల పాపం, నాన్న లేడు, ఇక అమ్మ ఒక్కతే, ఈ తాతలా చూసుకుంటున్నాడు, ఆయన చేయి చెప్తే చేద్దామని చెప్పేసి అలా ఫీలింగ్ వెరీ వెరీ బ్యాడ్ అండి.